Mini ప్రపంచానికి స్వాగతం. ప్రముఖ హాస్యనటి పాకీజా గారు గుంటూరు వచ్చారు. ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో పాకీజా గారి గురించి చక్కగా వారి దీనావస్థ గురించి వివరించడంతో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కలవటానికని చెప్పి గుంటూరు నుంచి మంగళగిరి వెళ్తా ఉన్నాము.
అవును,
ఆటోలో ఉన్నాము, On the వేలో ఉన్నాము.
ఆన్ the way.
పాకీజా గారి గురించి అందరికీ తెలిసిన సంగతే. చాలా దీనావస్థలో ఉన్నారు. ఎక్కడో చోట ఏదో ఒక సహాయం దొరుకుతుందన్న ఆశతో వారు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మీడియా కూడా వారి విషయంలో చాలా సానుభూతి తెలపటం జరిగింది.
అవును, చాలా ఆంధ్రప్రదేశ్లో నాకు ఫోన్పే, జీపే వంద యాభై అందరూ డబ్బులు లేకున్న వాళ్ళు, మన చాలా ఏంటి రో రోడ్డు మీద కొబ్బరికాయ అమ్ముతున్నారు కదా వాళ్ళు, టిఫిన్ కొట్టు పెట్టుకున్న వాళ్ళు, అంతే బాగా డబ్బులు వచ్చింది.
చాలామంది స్పందించారు స్పందించారు అంటే ఒక్కొక్కళ్ళు వంద రూపాయలు అట్లా యాభై రూపాయలు ఎవరు ఈ స్తోమతకి తగ్గట్టు.
ఆంధ్రజ్యోతి పది రూపాయలు కూడా వచ్చింది.
కానీ పాకీజా గారు తనకు ఒక పెన్షన్ కావాలని చెప్పి చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, తమిళనాడు గవర్నమెంట్ ఉంది కదా, మీరు తమిళనాడులో ట్రై చేయొచ్చు కదా అని అంటున్నారు.
అవును, అందరే అడుగుతున్నారు.
కానీ తమిళనాడులో పట్టించుకునే పరిస్థితి లేదు.
లేదు.
కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఎంతో కొంత మానవత్వం ఉంది కాబట్టి ఆంధ్ర ప్రజలే తనకి ఇప్పటి వరకు సహాయం చేశారు, అవకాశాలు ఇచ్చారు. కాబట్టి
ఎప్పుడు ఆంధ్రప్రదేశ్లో నాకు సహాయం ఫస్ట్ సుమన్ టీవీ వాళ్ళు చేశారు, ఇప్పుడు ఆంధ్రజ్యోతి వాళ్ళు.
ఆంధ్ర ప్రజలే నాకు సహాయం చేశారు. ఫస్ట్ ఆంధ్ర సుమన్ టీవీ వాళ్ళు చేశారు, తర్వాత ఆంధ్రజ్యోతి వారి దీనావస్థని ప్రకటించడం జరిగింది.
అవును అవును అవును,
ఆంధ్ర ప్రజలే ఎంతో కొంత మానవత్వం చూపిస్తున్నారు కాబట్టి ఇక్కడ నేను సహాయం కోసం ప్రయత్నం చేస్తున్నానని చెప్తున్నారు. ఇప్పుడు కొద్దిసేపట్లో డిప్యూటీ పవ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని వారి ఆఫీస్కి, మంగళగిరి ఆఫీస్కి వెళ్ళి కలవటం జరుగుతుంది.
మంగళగిరి మంగళగిరి.
ఒకవేళ పవన్ కళ్యాణ్ గారిని కనుక కలిసినట్లయితే ఆ విషయాలు కూడా మళ్ళీ అప్డేట్ చేయటం జరుగుతుంది.
అవును,
Thank you thank you.
నమస్కారం.
Mini ప్రపంచానికి స్వాగతం. ఈరోజు పాకీజా గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని కలవటానికి మంగళగిరి రావటం జరిగింది. మొత్తానికి డిప్యూటీ సీఎం గారి ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళాం, కానీ పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో లేనందువల్ల వారి ఆఫీసు సిబ్బంది పాకీజా గారిని లోపలికి పిలిపించి మరి
ఇచ్చారు, బాగా మర్యాద.
మాట్లాడారని చెప్తున్నారు. ఏం మాట్లాడారు అనేది కనుక్కుందాం. ఏం మాట్లాడారు?
అది తమ్ముడు, నేను ఆల్రెడీ ఒక ఐదు నెలల ముందు వచ్చి లెటర్ ఇచ్చిపోయాను కదా, డిప్యూటీ సీఎం దగ్గర వచ్చి ఆర్థిక డబ్బులు ఆధారు ఇక్కడ మార్చుకోవాలి, తమిళనాడు ఆధారు ఆంధ్రాకు మార్చుకోవాలని ఆ డీటెయిల్స్ రాసుకున్నారు. ఆయన లేదమ్మా, ఫోన్ నెంబర్ కూడా ఇవ్వండి, ఈ డీటెయిల్స్ ఆయనకు పంపించి ఆయన అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత మీకు కాల్ చేసి పిలిపించుకున్న తర్వాత మీరు తమిళనాడు నుంచి రాండి అని చెప్పారు. బాగా రెస్పాన్సు. ఆల్రెడీ సుమన్ టీవీ వల్ల చిరంజీవి అన్న నాగబాబు అన్న హెల్ప్ చేశారు. ఇప్పుడు ఇప్పుడు డిప్యూటీ సీఎం ఇంటికి సెకండ్ రెండో రెండో జనసేన పార్టీ ఆఫీస్కి సెకండ్ టైం. చాలా హ్యాపీ అండి. బాగా ఒక వాళ్ళ ఇంటి లోపల ఎలాగో అలాగనే మర్యాద ఇచ్చి రాసుకున్నారు, రెస్పాన్స్ ఇచ్చారు. Thank you so much deputy C M గారి తమ్ముడుకు నమస్కారం.
ఈరోజు ఇంట్లో పిలిపించి అక్కడ ఉన్న సిబ్బంది వివరాలన్నీ తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు లేనందువల్ల ఆఫీస్ వాళ్ళు మాట్లాడారు. తర్వాత కబురు పెడతాము సార్తో మాట్లాడి అప్పుడు మీరు రావచ్చని చెప్పారు. మొత్తానికి పవన్ కళ్యాణ్ గారిని అయితే కలవలేదు, కానీ వారి ఆఫీసులో వచ్చిన స్పందన బట్టి పా పాకీజా గారు చాలా సంతోషంగా ఉన్నారు. త్వరలో త్వరలో ప పవన్ కళ్యాణ్ గారిని కలుస్తానన్న ఆశాభావం వారిలో వ్యక్తమవుతా ఉంది.
ఆయన లేదా ఉందని మాకు ఇక్కడ చెప్పేది ఎవరు లేదు కదా. నేను పోయినసారి వచ్చినప్పుడు అప్పుడు ఇక్కడ అసెంబ్లీ జరిగింది, అప్పుడు కారు మీద పోయినప్పుడు దండం పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయన లేదు కదా, నేనే వచ్చాను. అది వాళ్ళు తప్పు లేదు కదా, వాళ్ళు పిలిపించుకుంటూ మన వచ్చి ఉంటే వాళ్ళు రెస్పాన్స్. అది కూడా తమ్ముడు కూడా డిప్యూటీ సీఎం కూడా ఇక్కడ లేదు కదా, సో దాన్ని బట్టి నేనేం చెప్పలే, నేనే వచ్చాను అంతే.
అంటే ముందుగానే వారికి తెలియదు కదా, నేను వారు ఉంది లేని నాకు కూడా తెలియదు, తర్వాత వారు లేనప్పుడు నేను వచ్చాను అని చెప్తా ఉన్నారు. మొత్తానికి త్వరలోనే పవన్ కళ్యాణ్ గారిని పాకీజా గారు కలవాలని మనందరం కూడా కోరుకుందాం. ఎందుకంటే వారిని కలిస్తే ఎంతో కొంత తనకి న్యాయం జరుగుతుందన్న ఆశ భావం వారిలో ఉంది. కాబట్టి త్వరలోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలవాలని పాకీజా గారు ఏదైతే కోరుకుంటా ఉన్నారో వారి కళ నెరవేరాలని కోరుకున్నాను. Thank you, thank you, thank you, thank you, thank you.
జరుగుతుంది, నేను happy, జరుగుతుంది, నాకు నమ్మకం ఉంది. Thank you. నమస్కారం. ఆంధ్ర డిప్యూటీ సీఎం తమ్ముడు పవన్ కళ్యాణ్ గారికి నేను పాకీజాక దండం పెట్టుకుంటున్నాను. ఎందుకంటే చాలా డిటికల్ పొజిషన్, అంటే బతుకుతామా చస్తామా అప్పుడు అలాగ వచ్చేసాను. ఆర్థిక సహాయం కూడా డబ్బులు లేదు. అప్పుడు తమ్ముడు గారు పవర్ స్టార్ ఆంధ్ర డిప్యూటీ సీఎం గారు కాల్ చేసి టూ ల్యాక్స్ ఆర్థిక సహాయం ఇచ్చి నాకు వాళ్ళ ఇంట్లో మంచి భోజనం, ఇంత మర్యాద. అదే నేను ఆల్రెడీ చెప్పానుగా, ఆంధ్రాలో నేను పుట్టి పెరిగి నాకు దేవుడిచ్చిన వరం, కనకదుర్గమ్మ ఇచ్చిన వరం, అమ్మ అమ్మని తీసుకుని పోయి భోజనం పెట్టి కూర్చోపెట్టి ఆఫీస్ రూమ్లో అంత మర్యాద ఇచ్చి నేను చాలా నాకు వచ్చి టూ ల్యాక్స్ తమ్ముడు ఇచ్చారు. నేను ఎప్పుడు నేను నేను కావాలని ఏడవలేదు. ఇలాగా అప్పుడు కూడా megastar power star mega power star family. కానీ ఇప్పుడు డిప్యూటీ సీఎం ఇచ్చిన డబ్బులు ఏలేళ్ళ జన్మనికి నేను మర్చిపోను. ఎందుకంటే చాలా క్రిటికల్ పొజిషన్. అప్పుడు ఈ రెండు లక్షలు నాకు రెండు కోట్లు లాగల. అందుకే నాకంటా చిన్న పవన్ కళ్యాణ్ గారు మీకు కాలు పట్టుకుంటాను నైనా, దండం పెట్టుకున్నాను, మీరు గాడ్ బ్లెస్ you. అప్పుడే నేను సుమన్ టీవీలో చెప్పాను మీరు సీఎం అని, ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యారు. అక్క మీకు.